వచ్చినంత మాత్రాన్ని నీకు నీ సమస్యలు పోవు. కుటుంబ పరంగా రావాలి. ఎలా రావాలి? కుటుంబం అంతా రావాలి. యెహోషువ ఏమంటాడు? నేను నా ఇంటి వారు,
యెహోవాను
అవునా చెప్పండి? అంతే కదా. నో తాను తన ఇంటి వారు రక్షణ వాడు ఎక్కడ కానీ వాడు నోవహు ఒక్కడే ఎక్కలేదు. మనకి ఇద్దరు పిల్లలు ఇచ్చాడా, ముగ్గురు పిల్లలు ఇచ్చాడా, నలుగురు పిల్లలు ఇచ్చాడా? మొత్తం కుటుంబ పరంగా ఎక్కడ ఉండాలంట? దేవుని సన్నిధానంలో కనబడాలి. ఖచ్చితంగా నువ్వు వాక్యాన్ని ప్రకారంగా జీవిస్తున్నట్లయితే నువ్వు దేవుడితో సన్నిహిత సంబంధం కలిగి ఉంటావు. ఆమేన్. అబ్రహాం అలా డిఎన్ఏగా అబ్రహాం ఉన్నప్పుడు బైబిల్ లేదు, అబ్రహాం బైబిల్ లేదు. అబ్రహాము దేవుడు స్వరాన్ని విన్నాడు. విన్నాడా లేదా చెప్పండి? ఎవరు రాశారు ఈ బైబిల్ గ్రంథాన్ని? పాత నిబంధనని మోషే ప్రవక్త ద్వారా సీనాయి పర్వతం మీద పదాజ్ఞలు ఇచ్చినప్పుడు ఏం చేశాడు చెప్పండి? రాయించాడు. అవునా కదా చెప్పండి? మరి మోషే అబ్రహాము జీవితంలో దేవుడు చేసిన అద్భుత ఆశ్చర్య క్రియల కొరకు దేవుడు ఎంతగా అబ్రహాము దేవుడితో సన్నిహిత సంబంధం ఉన్నాడని బైబిల్లో రాయించడం లేదా? రాయించడం లేదా? ఇప్పుడు చెప్పండి, మనం ఎవరితో సన్నిహిత సంబంధం ఉండాలా? దేవుడితో ఉండాలి. నువ్వు సన్నిహిత సంబంధంగా ఉంటే దేవుడు నీకు అన్ని ఇస్తాడట. అబ్రహాంకి ఇచ్చాడు, అబ్రహాంకి ఇచ్చాడు. చూడండి, ఆది కాండం మనం తీసినట్లయితే పదమూడో అధ్యాయం పద్నాలుగు పదిహేను వచనంలో అబ్రహాముతో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, చూడండి అక్కడ చదవచ్చింది
పదమూడు. సొదొమ మనుష్యులు
పద్నాలుగు పదమూడో అధ్యాయం పద్నాలుగు వచనం.
లోతు అబ్రహామును విడిచి
లోతు అబ్రహామును విడిచి
పారిపోయిన తరువాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీవున్న చోటు నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు పడమటి తట్టును చూడుము.
ఉమ్, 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 ఉమ్. ఎవరి చోటు చూడమంటుంది చెప్పండి? అబ్రహాము దేవానికి వస్తాడని సహాయం చేసి నడుస్తున్నాను. రైట్, ఓకే. అబ్రహాం ఎవరితో ఉన్నాడు? దేవుడు. లోతు ఎవరితో ఉన్నాడు?
లోకంతో.
ఇక్కడ చూడండి, అబ్రహాము దేవుడు మాట్లాడిన వంటకంట ఆయన వచ్చిన స్థలంలో ఉన్నాడు.
అబ్రహాము.
ఆమేన్.
ఆమేన్.
కానీ లోతు ఉండలేకపోయాడు. ఇద్దరు ఒకసారి వచ్చారు కదా. ఎవరు? అబ్రహాము, లోతు. కానీ చిన్న మందల దగ్గర గొడవ వచ్చింది. అయితే అబ్రహాం వెళ్ళిపోమనలేదు. ఇక నీకు నాకు ఉంటే మనలో ఇద్దరికి అనేక గొడవలు వస్తాయి, అయితే నీ దారి నాది అని.
నీది నాదని.
అప్పుడు మొట్టమొదటిగా ఏం చేశాడంటే లోతు విశాలమైన సొదొమ గొమొర్రా పట్టణం వైపు చూశాడంటే పెద్ద పెద్ద భవంతులు, పెద్ద పెద్ద అన్నీ కనపడుతున్నాయంట. నేను ఆ దేశానికి పోతాను అన్నాడంట. ఏం చేశాడు? దేవుడు విశ్వ